ఆయన మాజీ ఎంపీ, తాజాగా ఎమ్మెల్యే. ఎంపీగా ఉన్న సమయంలో తనను అక్రమంగా నిర్బంధంలోకి తీసుకోవడమే గాక టార్చర్ పెట్టారంటూ పోలీసు ఉన్నతాధికారులతో పాటు మాజీ సీఎంపై కూడా ఫిర్యాదు చేశారు. వాళ్ళందరిపై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ఫిర్యాదులు పేర్కొన్నారు. మూడేళ్ల తర్వాత అందిన ఫిర్యాదుతో పోలీసులు చకచకా కేసులు నమోదు చేశారు.
రఘురామకృష్ణరాజు ఈయన పేరు తెలియని వారుండరు. నిత్యం వార్తల్లో నిలిచిన వ్యక్తిగా తెలుగు ప్రజలందరికీ సుపరిచితుడు. వైసీపీ తరపున నర్సాపురం ఎంపీగా గెలిచిన రఘురామ ఆ తర్వాత వైసీపీతో విభేదించారు. రెబల్ ఎంపీగానే కొనసాగారు. ఆ తర్వాత వైసీపీ నుంచి బయటకొచ్చిన ఆయన రెండు వేల ఇరవై నాలుగు అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ టికెట్పై ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలుపొందారు. రఘురామకృష్ణరాజు ఎంపీగా కొనసాగుతున్న సమయంలోనే రెండు వేల ఇరవై ఒకటి మే పద్నాలుగున ఏపీ సీఐడీ పోలీసులు ఆయనపై కేసు నమోదు చేశారు. ప్రభుత్వాన్ని అస్థిరపరిచేలా కుట్రలు పన్నుతున్నారని, సామాజిక వర్గాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టేలా మాట్లాడారని section one twenty four A, one fifty three A, five zero five read with one twenty B కింద కేసు పెట్టారు. ఆ సమయంలో హైదరాబాద్లో ఉన్న రఘురామకృష్ణంరాజును సీఐడీ పోలీసులు అదుపులోకి తీసుకుని హైదరాబాద్ నుంచి గుంటూరు సీఐడీ కార్యాలయానికి ఆయన్ను తరలించారు. ఆ రాత్రి సీఐడీ కార్యాలయంలోనే ఉంచి విచారించారు. ఆ తర్వాత రోజు సాయంత్రం గుంటూరు కోర్టులో ఆయన హాజరుపరిచారు. తనకు హార్ట్ ఆపరేషన్ జరిగిందని, సీఐడీ కార్యాలయంలో తనపై థర్డ్ డిగ్రీ ప్రయోగించారని తన కాళ్లపై ఉన్న గాయాల్ని రఘురామకృష్ణరాజు జడ్జికి చూపించారు. దీంతో వైద్య పరీక్షలు నిర్వహించాలని న్యాయమూర్తి ఆదేశించారు. గుంటూరు జిల్లా జీజీహెచ్లో వైద్య పరీక్షలు నిర్వహించాక ఎలాంటి గాయాలు లేవని ఇప్పటి ఆసుపత్రి సూపరింటెండెంట్ ప్రభావతి నివేదిక ఇచ్చారు. దీంతో ఆయన్ను రిమాండ్కు పంపారు. దీనిపై రఘురామ సుప్రీంకోర్టును ఆశ్రయించడంతో హైదరాబాద్లోని ఆర్మీ ఆసుపత్రిలో తిరిగి వైద్య పరీక్షలు నిర్వహించాలని సుప్రీం ఆదేశించింది. కోర్టు ఆర్డర్ మేరకు ఆయన్ను గుంటూరు జిల్లా జైలు నుంచి హైదరాబాద్ తరలించారు. ఎంపీగా ఉన్న తనను అరెస్ట్ చేసే సమయంలో కనీస నిబంధనల్ని పాటించలేదని, హైదరాబాద్ నుంచి గుంటూరు తరలించడమే కాకుండా లోక్సభ స్పీకర్కు కూడా సమాచారం ఇవ్వలేదని రఘురామకృష్ణరాజు ఆరోపించారు. గుంటూరు సీఐడీ కార్యాలయంలో తనపై అప్పటి C I D chief Sunil Kumar rubber బెల్ట్తో కొట్టారని, తన ఛాతీపై కూర్చొని ఊపిరాడకుండా హత్యాయత్నం చేశారని, వీటిపై దర్యాప్తు చేసి చట్టపరమైన చర్యలు తీసుకోవాలని ప్రస్తుతం ఉండి ఎమ్మెల్యే అయిన రఘురామకృష్ణరాజు గుంటూరు ఎస్పీకి ఈ నెల పదిన లేఖ రాశారు. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రోద్బలంతోనే తనపై సీఐడీ అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారని ఆ లేఖలో పేర్కొన్నారు. పివి సునీల్ కుమార్, పిఎస్ఆర్ ఆంజనేయులు, జగన్మోహన్ రెడ్డితో పాటు సీఐడీ అధికారి విజయపాల్, జీజీహెచ్ సూపరింటెండెంట్ ప్రభావతిలపై చట్టపరమైన చర్యలు కోరుతూ మెయిల్ ద్వారా ఈ నెల పదకొండున మరోసారి గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఆయన ఫిర్యాదు మేరకు న్యాయ నిపుణుల సలహా తీసుకున్న గుంటూరు నగరపాలెం పోలీసులు ఐదుగురిపై section one twenty B, one sixty six, one sixty seven, one ninety seven, three zero seven, three twenty six, four sixty five, five zero six read with thirty four కింద కేసు నమోదు చేశారు. ఏ వన్గా సునీల్ కుమార్, ఏ టూగా సీతారామాంజనేయులు, ఏ త్రీగా జగన్మోహన్ రెడ్డి, ఏ ఫోర్గా విజయపాల్, ఏ ఫైవ్గా ప్రభావతి పేర్లను ఎఫ్ఐఆర్లో చేర్చారు.
ఎన్నికల ఫలితాల తర్వాత జరిగిన తొలి సమావేశంలో ఎమ్మెల్యేలను ఉద్దేశించి తమ పార్టీ అధినేత చంద్రబాబు మాట్లాడుతూ, ప్రజలు మనకు అధికారం ఇవ్వలేదు, బాధ్యతను కట్టబెట్టారు, అందుకే మనం దాడులవి చేయొద్దని అందరికీ స్పష్టం చేశారని, తప్పు చేసిన వాళ్లను చట్ట ప్రకారం శిక్షించాలని అన్నారని గుర్తు చేశారు. అందుకే తనపై జరిగిన కస్టోడియల్ దాడిపై పోలీసులకు ఫిర్యాదు చేశానని మీడియాతో చెప్పారు రఘురామ. తనకు తాను న్యాయం చేసుకోలేకపోతే సామాన్యులకు న్యాయం జరుగుతుందన్న నమ్మకం పోతుందని చెప్పారు. సుప్రీంకోర్టులో మూడేళ్లు నడిచి సాక్షాత్తు సుప్రీంకోర్టే తిరస్కరించిన కేసులో కొత్తగా ఎఫ్ఐఆర్ వేయడాన్ని ఏమనాలో మీ విజ్ఞతకే వదిలేస్తున్నా అని పోలీస్ అధికారి పివి సునీల్ కుమార్ ట్వీట్ చేయగా, ఇదే అంశాన్ని మాజీ మంత్రి పేర్ని నాని కూడా ప్రస్తావించారు.
ఏముంటది ఇటువంటి తప్పుడు కేసులు కడతాకి? హైకోర్టు, సుప్రీంకోర్టు రెండు కూడా ఇది తప్పు అని చెప్పి స్టే అంటే ఆరోపణ తప్పు అని చెప్పిన తర్వాత కూడా మూడేళ్ల తర్వాత ఎఫ్ఐఆర్ కడుతున్నారంటే మరి ఇవన్నీ ఎర్రబుక్కు కేసులు అంటే ఇయే ఎర్రబుక్కు కేసులన్నీ కూడా ఫాల్స్ కేసులే, ఏ కేసు నిలిచేది లేదు. ఇలా అహంకారం, అహంగాభం, అహంభావం, అధికారం మదం తీర్చుకుంటాక తప్పితే ఇది ఎందుకు పనికొచ్చే కేసులు కాదు.
దీన్ని నమ్మి పోలీసు వాళ్ళు కేసు రిజిస్టర్ అంటే ఒక చిన్న సామెత ఉంది, ఎద్దు ఈనిందంటే ఘాటు కట్టేయమన్నారంటే ఇప్పుడు ఎద్దేంది ఈనేదేంది, అది ఈనదు కదా అంటే ఆలోచన కూడా లేదా ఈ పోలీసు వారికి? Minimum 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 what was his earlier version at the first opportunity time before the magistrate by masked persons. ఇంతకన్నా ఏం కావాలా ఈ కేసులో యొక్క ఫాల్సిటీ? ఈ కేసు దుర్మార్గమైనటువంటి పరిస్థితుల్లో మీరు ఎవరు కావాలంటే వాళ్ళు ముద్దాయిలు చేయడం ఇంతకన్నా వేరే సాదృశ్యం కావాలా?
అధికార పార్టీ ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు పెట్టిన ఈ కేసు దర్యాప్తుపై సర్వత్రా ఆసక్తి నెలకొంది ఇప్పుడు.